పొదిలి పట్టణంలో ఒక కంటైనర్ అతి వేగంగా దురుసుగా ప్రవర్తిస్తూ పొదిలి పట్టణ ప్రధాన వీధుల గుండగా వెళ్తున్న విషయాన్ని గుర్తించిన స్థానికులు కొంతమంది కంటైనర్ వెంటబడటంతో కంటైనర్ మార్కాపురం క్రాస్ రోడ్డు వద్దకు వెళ్ళగానే మార్కాపురం క్రాస్ రోడ్డు వద్ద ఉన్న వ్యవసాయ మార్కెట్ కమిటీకి చెందిన చెక్ పోస్ట్ సిబ్బంది కంటైనర్ను నిలిపివేశారు. కంటైనర్ నిలిపివేసి సంబంధించిన వేబిల్ను పరిశీలించారు. కంటైనర్ లోపల నుంచి పేడ కారటం గమనించిన స్థానికులు కంటైనర్ను ఓపెన్ చేసి చూడవలసిందిగా మా సంబంధించిన చెక్ పోస్ట్ సిబ్బంది కోరగా చెక్ పోస్ట్ సిబ్బంది కంటైనర్ను ఓపెన్ చేసి లోపల చూడగా మూగజీవాలు ఉన్న సంబంధించి గుర్తించారు. సంబంధించిన వేబిల్ను చూసి పరిశీలించగా వేబిల్లో బొక్క చిక్కిన బొక్క ఎద్దులు 12 ఉన్నట్టు ఆ వేబిల్లో ఉంది. 2 లక్షల విలువైన 12 బొక్క ఎద్దులు 2 లక్షల రూపాయల విలువ, దానికి సంబంధించి 2 లక్షల విలువకు సంబంధించి 1% సెస్ను 2,000 రూపాయలు చెల్లించినట్టు గురజాల సంతకు సంబంధించిన రసీదు ఒకటి వారు పరిశీలించారు. అనంతరం స్థానికుల లోపల చూసి గమనించినప్పుడు సుమారు 25 నుంచి 30 పైగా మూగజీవాలు ఉంటాయని వాళ్ళు గుర్తించి మీడియాకు తెలిపారు. మొత్తం మీద ఈ సంఘటన సంబంధించి మూగజీవాలు ఉన్న విషయాన్ని స్థానికులు పొదిలి పోలీసులు తెలియజేయడంతో పొదిలి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కంటైనర్ డ్రైవర్ని ప్రశ్నించి సంబంధించిన విషయాన్ని ఉన్నతాధికారులు దృష్టికి తీసుకుపోయిన తర్వాత కంటైనర్ను పొదిలి పోలీస్ స్టేషన్కు తరలించారు. కంటైనర్లో ఆవులు ఉన్నాయా లేక ఎద్దులు ఉన్నాయా లేక ఏమి ఉన్నాయనేది పోలీసులు విచారణ అనంతరం తదుపరి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నమస్కారం అండి. ఈరోజు పొదిల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. నేను మా లాడ్జిలో బీఈడీ ఎగ్జామ్స్ వాళ్ళు ఒక బ్యాగ్ మర్చిపోతే వాళ్ళు కాల్ చేస్తే ఇవ్వటానికి అనేది నేను వెళ్ళాను. మన పోలీస్ స్టేషన్ దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర వాళ్ళు ఆగి ఉంటే అది ఇవ్వటానికి వెళ్ళి వాళ్ళకి ఆ బ్యాగ్ ఇచ్చి వస్తుంటే ఒక కంటైనర్ అనేది ర్యాష్ డ్రైవింగ్తో వస్తుంది. ఇతను ఇంత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడు ఏంటా అని నేను అబ్జర్వ్ చేస్తే వెనకాల ప్యాడ్ అనేది కనిపించింది నాకు. ఇది గోవులు అక్రమంగా తరలిస్తున్నారా లేకపోతే ఇంకేంటని నేను అబ్జర్వ్ చేసి వాళ్ళని కంటైనర్ ఆపితే వాళ్ళు ఆపకుండా నన్ను దుర్భాషలాడి ఇక్కడికి చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆపారు. చెక్ పోస్ట్ వాళ్ళు ఆపితే నేను చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చి ఫాలోఅప్ చేసి నేను చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళని ఆపాను. ఆపి సంబంధిత మీడియా వాళ్ళకి నేను సమాచారం ఇచ్చాను. చెక్ పోస్ట్ వాళ్ళని కూడా నిలదీసి అడిగాను, మీరు ఎందుకు కంటైనర్ని గట్టిగా ఆపట్లేదు, ఎవరు బిల్ చెక్ చేసి పంపిస్తున్నారంటే లేదు లేదంటే మేము ఆపుతున్నాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే అందులో ఓపెన్ చేసి చూడంగా అందులో ఆవులు, ఎద్దులు అనేటువంటివి ఉన్నాయి. అది కూడా మూగజీవాల్ని అటువంటి క్లోజ్డ్ కంటైనర్లో తీసుకెళ్ళటం అనేది ఈ భారతదేశంలో, ఈ హిందూ దేశంలో అసలు ఎంత దురదృష్టకరం అనేది, అసలు ఏం జరుగుతుందనేది కూడా నాకు అనేది ఒక ఆలోచించదగిన విషయం.